చెన్నైలో దిగినప్పటి నుంచి ఆ లగేజ్ దగ్గర కానివ్వండి, ట్యాక్సీ దగ్గర కానివ్వండి, చాలా ఇబ్బంది పడుతున్నాము. మన తెలుగు వాళ్ళంటే చాలా చులకనగా చూస్తున్నారు.
ఇది ఆల్రెడీ మీకు అందరూ తెలిసిన విషయమే. చెన్నై నుంచి ఇంటికి రావాలంటే ఎంత టైం వేస్ట్ అవుతుంది, ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి.
ఆ తిరుపతి పడితే మనకు ఎంతో మంచిది. ఎక్కడి నుంచో ఆడ ఆడిపోయి వాళ్ళ దగ్గర ఆడ వాళ్ళ ఆడ ఆడ చేసుకోవడం, ఏడ చేస్తే బెంగళూరు బిర్యానీ చేసుకోవడం.
ఒకటి ఏంటంటే ప్రతి ఒక్కరిని మన ఆంధ్ర వాళ్ళు అంటానే గోల్డ్ గురించి నన్నే మొన్న లాస్ట్ టైం పోయినప్పుడు లోపల అడిగినా నేను. అలాంటి పరిస్థితికి వచ్చున్నది.
సార్, నా పేరు మల్లికార్జున, మాది రాజంపేట. సార్, గత 15 సంవత్సరాల నుంచి నేను కువైట్లో ఉంటున్నాను. ఇప్పుడు ఈ ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, కానీ మా గల్ఫ్ బాధితుల బాధలు అయితే తీరడం లేదు. విషయానికి వస్తే ముఖ్యంగా ఈ మన దగ్గరలో ఉన్న రేణిగుంట ఎయిర్పోర్టు ఇంటర్నేషనల్ చేసి గల్ఫ్ నుంచి విమానాలు నడిపితే మాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడున్న సమస్యలు ఏంటంటే చెన్నైలో దిగినప్పటి నుంచి ఆ లగేజ్ దగ్గర కానివ్వండి, ట్యాక్సీ దగ్గర కానివ్వండి, చాలా ఇబ్బంది పడుతున్నాము. మన తెలుగు వాళ్ళంటే చాలా చులకనగా చూస్తున్నారు. ఆ ట్యాక్సీ వాళ్ళు కూడా మన ట్యాక్సీ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే కనీసం ఎంటర్ అవ్వడం లేదు ఎయిర్పోర్ట్లోకి. వాళ్ళు ట్యాక్సీ స్టాండ్లో ఉండాలి, మనం వెళ్ళి వాళ్ళు రిసీవ్ చాలా ఇబ్బందులు పడుతున్నాము. మరి కస్టమ్స్ అయితే దారుణంగా ఉంది సార్ పరిస్థితి. అదే మన రేణిగుంటలో అయితే టైం సేవ్ అవుతుంది. ప్లస్ మన డ్రైవర్ సోదరులు కూడా నిద్రాహారాలు మాని తొందరగా వెళ్ళాలి, తొందరగా వెళ్ళాలనే ఉద్దేశంతో స్పీడ్ రావడము, నిద్ర సరిపోకపోవడము, ఈ యాక్సిడెంట్లు, దానివల్ల చాలా మరణాలు జరిగాయి. అదే మన రేణిగుంట ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ అయితే సమయం తగ్గుతుంది, ప్లస్ మనకు ఆ ట్రావెల్ ఖర్చులు తగ్గుతాయి, ఈ యాక్సిడెంట్ బాధ తీరుతుంది, అందరూ సంతోషంగా ఉంటారు, మన ప్రాంతం ఎదుగుదల ఇంప్రూవ్ అవుతుంది, ప్లస్ డెవలప్ అవుతుంది. ఎందుకంటే మన దగ్గరలోని ఉద్యానవన పంటలు అయినటువంటి నిమ్మకాయలు కావచ్చు, మామిడికాయలు కావచ్చు, బొప్పాయి కావచ్చు, ఇలాంటి ఎక్స్పోర్ట్స్ కూడా ఉంటుంది. మన రైతులకి మేలు జరుగుతుంది, ప్లస్ మన గల్ఫ్ ప్రవాసులకు మేలు జరుగుతుంది. ఆ విధంగా పాలకులు ఆలోచన చేసి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మా గల్ఫ్ బాధితుల కష్టాలు తీరుస్తారని ఆశిస్తున్నాము. నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు ఉద్దన శ్రీనివాసులు. అది ఒంటిమిట్ట మండలం, కడప జిల్లా, మన రాయలసీమ వాసిని. నేను గత 25 సంవత్సరాలుగా కువైట్లో ఉంటున్నాను. నాకంటే ముందు మా తల్లిదండ్రులు కూడా కువైట్లోనే ఉన్నారు. వాళ్ళ పడ్డ బాధే మేము కూడా ఈరోజు పడుతున్నాము. ఎందుకంటే మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మా తల్లిదండ్రులు కువైట్కి రావడానికి పోవడానికి వాళ్ళతో పాటు మేము చెన్నైకి పోయేవారం. తిరిగి వచ్చేటప్పుడు కానీ వాళ్ళని పంపించేటప్పుడు కానీ ఆ రోజు ఎంత వాళ్ళు కష్టపడితే వెళ్ళిపోయారో మాకు ఆ రోజు తెలిసేది కాదు. ఈరోజు మేము రావడం పోవడం వల్ల వాళ్ళు ఎంత కష్టపడ్డారో ఇప్పుడు అర్థమవుతుంది మాకు. ఈ ఆల్రెడీ మీకు అందరూ తెలిసిన విషయమే. చెన్నై నుంచి ఇంటికి రావాలంటే ఎంత టైం వేస్ట్ అవుతుంది, ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎంత మనీ వేస్ట్ అవుతుంది. అందులోనూ అక్కడున్న ఆ తమిళనాడులో జరుగుతున్న అరాచకాల గురించి అందరూ తెలిసిన విషయమే. అవన్నీ లేకుండా మనకు దగ్గరలో ఉన్నటువంటి రేణిగుంటను ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేసి మా అందరి కష్టాలు తీరుస్తారని ప్రభుత్వాలను మేము వేడుకుంటున్నాము. మాకు ఎవరి మీద, ఏ ప్రభుత్వం మీద ఎటువంటి విమర్శలు కానీ ఎటువంటి బాధలు కానీ లేవు. జస్ట్ మా యొక్క ఆవేదనను మేము పంచుకుంటున్నాము. ఇది మా ఒక్కరి కళ కాదు, గల్ఫ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కళ ఇది. ఎన్నో సంవత్సరాల నుంచి మేము పడుతున్న ఆవేదనను మీకు వ్యక్తం చేసుకుంటున్నాము. దయచేసి ఏ ప్రభుత్వం అయినా సరే, మాకు ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కాదు, మాకు తొందరగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేసి మమ్మల్ని ఆదుకుంటారని వేడుకుంటున్నాము. నమస్తే, జై హింద్.
తిరుపతి ఎయిర్పోర్ట్ అయితే మనకి ఏం లాభం ఉంటుంది?
అన్న, తిరుపతి ఎయిర్పోర్ట్ కానీ అయితే మనకు జర్నీ తగ్గుతుంది. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరిని మన ఆంధ్ర వాళ్ళు అంటానే గోల్డ్ గురించి నన్నే మొన్న లాస్ట్ టైం పోయినప్పుడు అలాంటి పరిస్థితికి వచ్చున్నది. ఇంకోటి ఏంటంటే మనకి ఎయిర్పోర్ట్ కనుక దగ్గర పడింది అనుకో, చాలా బెనిఫిట్లు ఉంటాయి. దగ్గర ప్రాంతము ఇప్పుడు కోడూరు కావచ్చు, కడప కావచ్చు, ఇటు పులివెందుల, మన రాయలసీమ ఏరియా అంతా అందరూ గల్ఫ్ కంట్రీ మీద ఆధారపడి ఉన్నారు. అందుకని తిరుపతి ఎయిర్పోర్ట్ త్వరగా అయిపోతే ఇంటర్నేషనల్ అయితే మన కోవిడ్ గల్ఫ్ కంట్రీ నుంచి పోయే ఫ్లైట్ల వల్ల. ఇంకోటి ఏంటంటే తిరుపతి తిరుమల దేవస్థానం కూడా డెవలప్మెంట్ అవుతుంది. విదేశాల నుంచి ఆటోమేటిక్గా ఉంది. ఎందుకు అది పెండింగ్ పెడుతున్నారు ఇన్నేళ్ళ నుంచి? దాదాపు ఇప్పుడు 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కోవిడ్లో, ఇంకెన్నేళ్ళకి అవుతుందో తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నాకైతే అర్థం కావట్లేదు. దయచేసి దానికి సంబంధిత అధికారులు తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ను డెవలప్మెంట్ చేసి త్వరగా గల్ఫ్ కంట్రీ నుంచి ఫ్లైట్లు నడుపుతారని కోరుకుంటున్నాను.
మనకు తిరుపతి ఎయిర్పోర్ట్ అయితే ఏం లాభం ఉంటుంది?
మన లాభం అన్న అందరికి నమస్కారం. మన గురించి నష్టం ఏంటంటే ఇప్పుడు మనం తిరుపతికి ఇటు బెంగళూరు, హైదరాబాదు ఏడన్నా తిరుగుతున్నాం. కానీ మనకు కావాల్సింది ఏంది, మనకు నేను కోడూరు మాది కడప జిల్లా కోడూరు. మనకు ఆడ తిరుపతి పడితే మనకు ఎంతో మంచిది. ఏడ నుంచో ఆడ ఆడిపోయి వాళ్ళ దగ్గర ఆడ వాళ్ళ ఆడ ఆడ చేసుకోవడం, ఏడ చేసే బెంగళూరు బిర్యానీ చేసుకోవడం, ఆడ చేసుకోవడం మనకు ఆడ పడితే మనకు మంచి, ఎంతో అందరికి మంచిది, ఓవరాల్గా అందరికి మంచిది. నా మాటని ఆయన రామ్మోహన్ నాయుడు ఏదో చేపిస్తే మనకు అందరికి మంచిది. ఆయన దేవుడు వస్తాయని దేవుడిని కోరుకుంటున్నాం. అది నమస్కారం.
తిరుపతి ఎయిర్పోర్ట్ లేకపోవడం వల్ల చాలా సమస్యలు ఉన్నాయి గవర్నమెంట్ కానీ. ఎందుకంటే ఇప్పుడు మన విమానయాన శాఖ మంత్రి మన ఆంధ్రప్రదేశ్కి చెందిన రామ్మోహన్ నాయుడు సార్ గారు కాబట్టి మీరు దయచేసి సార్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సహకరించి మాకు తిరుపతిని అభివృద్ధి చేస్తారని చెప్పి మేము ఆకాంక్షిస్తున్నాం సార్. ఎందుకంటే మేము చెన్నైలో దిగడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సింది వస్తుంది.
చెన్నై, బెంగళూరు.
మెయిన్గా ఏంటంటే ఈ ట్యాక్సీ వాళ్ళు లోపలికి అలౌ చేయకపోవడము, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయినా కూడా చాలా చులకనగా చూడడము, ఇలాంటి సమస్యలను చాలా ఫేస్ చేయాల్సింది వస్తుంది సార్. కాబట్టి దయచేసి మీరు అందరూ సహకరించి తిరుపతిని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా అభివృద్ధి చేస్తారని చెప్పి ఆకాంక్షిస్తున్నాం sir. Thank you so much.
మనకు అందరికి దగ్గర వస్తుంది. కడప, మళ్ళా చిత్తూరు అనిచిపోతే చాలా వరకు మనకి ఎయిర్పోర్ట్ దగ్గర లేదు కాబట్టి దగ్గర వస్తుంది అన్ని ఏరియాలకు.
ఇప్పుడు మెడ్రాస్కు మరి బెంగళూరుకి వెళ్ళడం వల్ల మనకు కలిగే నష్టం ఏంటి?
అంటే మనం ఏదైనా ట్యాక్స్ అన్నీ వాళ్ళు కడుతున్నాం కదా పక్క రాష్ట్రాలకు, అన్నీ ఎన్ని లేకుండా మనకు బాగుంటుంది. అర్థమైంది? జర్నీ దగ్గర, అందులో మన లాంగ్వేజ్ మనకు బాగుంటుంది. అక్కడికి వెళ్ళాలి వేస్ట్ కదా.